Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. వాక్యాన్ని ధ్యానం చేద్దాము. యెహోషువ గ్రంథం 21వ అధ్యాయంలో 19వ వచనం మనం చూసినట్లయితే ఆశ్రయపురముల గురించి వ్రాయబడి ఉన్నది. ఎందుకు ఈ ఆశ్రయపురములు అనంటే, ఎవరైనా పొరపాటున మరి హత్య చేసిన, ఏదైనా వ్యతిరేకమైన కార్యం వారి ద్వారా జరిగిన వారు పరుగు పరుగున ఆశ్రయపురంలోనికి చొచ్చి మరి అక్కడ ఉన్న ఆశ్రయపురంలో ఉన్న పెద్దలతో కానీ యాజకుడితో కానీ తన పాపమును ఒప్పుకుంటే అక్కడ వారికి ఆశ్రయము కలుగుతుంది. వారి పాపమునకు ప్రతిగా శిక్ష పొందుకోకుండా ప్రాయశ్చిత్తాన్ని బట్టి ఆ ఆశ్రయపురంలో నివసించే అవకాశాన్ని దేవుడు కల్పించమని మోషేకి తెలియచేసిన ప్రకారంగా యెహోషువ ఆశ్రయపురములను ఏర్పాటు చేశారు. ప్రతిహత్య జరగకూడదు, ప్రాణము కాపాడబడాలి, అంత మాత్రమే కాదు తను జీవించే అవకాశాన్ని కల్పించాలి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. నిజమే, మన జీవితంలో అనేకసార్లు అనేక పొరపాట్లు మనం చేస్తూ ఉంటాము. అయితే ఆ పొరపాట్లను బట్టి మనం మరణించవలసిన వారమై ఉన్నాము, శిక్ష పొందుకోవలసిన వారమై ఉన్నాము.
కానీ ప్రభువు తన కృపచేత మనల్ని క్షమించి, ఆయన్ని ఆశ్రయించినందున మనల్ని క్షమించి ఆయన మనల్ని జీవింపచేస్తూ ఉన్నారు. లేకపోతే మన ప్రాణాన్ని కాపాడుకునే అవకాశాన్ని దేవుడు మనకు కల్పిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మనం చూస్తే ప్రధాన యాజకుడు, ఆశ్రయపురంలో ఉన్న ప్రధాన యాజకుడు బ్రతికి ఉన్నంత కాలము కూడా ఆ ఆశ్రయపురంలో ఈ వ్యక్తి, నరహత్య చేసిన వ్యక్తి లేకపోతే పాపము చేసిన వ్యక్తి అక్కడ జీవించవచ్చు. మరలా ఆ ప్రధాన యాజకుడు చనిపోయిన తర్వాత మరలా స్వేచ్ఛగా జీవించవచ్చు. హల్లెలూయా. ఎవరు కూడా అతనికి శిక్ష విధించకూడదు. ఎవరు కూడా తను చేసిన పొరపాటును బట్టి శిక్ష విధించకుండా అతనికి ఆశ్రయము కల్పించవలసిందిగా దేవుడు మరి నియమించారు. మన జీవితాల్లో కూడా మనము కూడా ప్రభుని ఆశ్రయిస్తే అన్ని విషయాల్లో మేలులు పొందుకుంటాము. హల్లెలూయా. ఈ దినాన మనం ప్రభుని ఆశ్రయించే వారిగా ఉండాలి. ఒకానొక దినాన సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో మనం చూస్తే ఒకానొక దినాన ఏం జరిగింది అనంటే కోరాహు, దాతాను అలాగే అబిరాములు వీరు మోషేకు అహరోనుకు విరోధముగా పాపము చేశారు, లేకపోతే వారు తిరుగుబాటు చేశారు. ఎప్పుడైతే వీరు విరోధముగా లేచారో ఆ సమయంలో దేవుని యొక్క ఉగ్రత మరి ఆ వంశావళి మీదకి, లేకపోతే వారి సాంపత్యం మీదకి, వారి కుటుంబం మీదకి దిగివచ్చింది. మనందరికీ తెలుసు సంఖ్యాకాండం 16వ అధ్యాయము 31వ వచనం అలాగే 32వ వచనంలో మనం చూస్తే అక్కడ భూమి నెరవేర్చినట్టుగా మరి కోరాహు, దాతాను, అబిరాముల 250 మందిని భూమి మృంగివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సమయంలో కోరాహు కుమారులు మాత్రము మరి పరుగు పరుగున వెళ్ళి దేవుని యొక్క బలిపీఠపు కొమ్ములను పట్టుకున్నారు. కోరాహు కుమారులు మాత్రము దేవుని ఆశ్రయించారు. ఆ సమయంలో ఆ ఆపత్కాలములో వారు తిరుగుబాటు చేశారని వారి పితరులు లేకపోతే వారి తండ్రి, వారి ఇంటి వారు పాపము చేశారని వారు గ్రహించి వాళ్ళు ఏం చేశారు అనంటే పరుగు పరుగున వెళ్ళి ఆశ్రయపురంలో చొచ్చి అక్కడున్న పెద్దలతో వారి పాపమును ఒప్పుకున్నారు. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో ఒప్పుకున్నారో వారికి విడుదల కలిగింది. ఆ సమయంలో వారు ఈ కీర్తనలు వ్రాసినట్టుగా మనం చూస్తున్నాం. 46వ కీర్తన 1వ వచనంలో మనం చూసినట్లయితే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆ ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు అని ఈ కీర్తన రాశారు. వారు ఎవరిని ఆశ్రయించారు అనంటే ప్రభుని ఆశ్రయించారు. ఎప్పుడు ఆశ్రయించారు అనంటే ఆపత్కాలంలో ప్రభుని ఆశ్రయించారు. ఆపత్కాలంలో ప్రభుని ఆశ్రయించినందున వారికి ఏం దొరికింది అని అంటే సహాయము దొరికింది. హల్లెలూయా. నమ్మదగిన దేవుడిగా ఉంటూ ఆయన సహాయాన్ని అందించినట్టుగా కోరాహు కుమారులు మరి రాస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, కోరాహు కుమారులు వారి జీవితంలో వారి మరి కృతజ్ఞతగా అనేక కీర్తనలు రాస్తూ ప్రభుని మేము ఆశ్రయించాము, అందుకే మేము ఈరోజు సజీవంగా ఉన్నాము అని వారు తెలియచేస్తూ ఉన్నారు. హల్లెలూయా. వారు తెలియచేస్తూ 42వ కీర్తన నుండి 49వ కీర్తన వరకు వారు రాస్తారు. అలాగే 84వ కీర్తన, 85వ కీర్తన, 87వ కీర్తన కూడా వారే రాస్తారు. వారు కృతజ్ఞతా భావముతో ఈ కీర్తనలు రాస్తూ ప్రభువుని ఆశ్రయిస్తే ఆయన నమ్ముకునదగిన సహాయకుడు అని తెలియచేస్తూ ఉన్నారు. నిజమే, మన జీవితంలో అనేక మందిని మనం ఆశ్రయిస్తూ ఉంటాము. వారిని వీరిని మన శ్రమకాలములో, మన కష్టకాలంలో వారిని వీరిని మనం ఆశ్రయిస్తూ ఉంటాము. కానీ మనము ఎవరిని ఆశ్రయించాలి అంటే మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించే వారిగా ఉండాలి. దావీదు కూడా మరి 28వ కీర్తన 7వ వచనంలో అంటున్నాడు, యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. దావీదు తన కష్టకాలములో ఎవరిని ఆశ్రయించేవాడు అనంటే ప్రభుని ఆశ్రయించేవాడు. అందుకని ప్రభుని ఆశ్రయించినందున అతనికి సహాయము దొరికింది. మరి తన రాచరికం అంతట్లో కూడా మనుషులను ఎప్పుడు ఆశ్రయించినట్టుగా మనకు కనబడట్లేదు. కానీ అతడు ఎవరిని ఆశ్రయించినట్టుగా కనిపిస్తూ ఉంది అనంటే ప్రభుని ఆశ్రయించినట్టుగా, ప్రతి విషయంలో ప్రభు మీద ఆధారపడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. నిజమే, మనము కూడా అన్ని విషయాల్లో ప్రభుని ఆశ్రయించే వారిగా ఉండాలి. 5వ కీర్తన 11వ వచనంలో ఇలాగు రాయబడి ఉంది, నిన్ను ఆశ్రయించు వారందరూ కూడా సంతోషించుదురు. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ప్రభుని ఆశ్రయిస్తామో, ప్రభుని ఆశ్రయించడానికి మనం ఎప్పుడైతే ఇష్టపడతామో మన జీవితంలో సంతోషము మనకు కలుగుతుంది, సహాయము మనకు కలుగుతుంది, ఆనందధ్వని మనకు కలుగుతుంది. అందుకని మనము ప్రభుని ఆశ్రయించే వారిగా మనం ఉండాలి. ఎప్పుడు కూడా మనుషుల వైపు కానీ, అధికారుల వైపు కానీ, రాజుల వైపు కానీ, బంధువుల వైపు కానీ, స్నేహితుల వైపు కానీ మనం చూడకూడదు. ఎవరిని ఆశ్రయించాలి అనంటే ప్రభుని ఆశ్రయించాలి. ఈ దినాన నీకు శ్రమ ఉండవచ్చు, కష్టం ఉండవచ్చు, ఇరుకులో నువ్వు ఉండొచ్చు, లేకపోతే పాపములో కొట్టుమిట్టాడుతూ ఉన్నావేమో. ప్రభుని ఆశ్రయించు. ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగి ఉన్నాడు.
ప్రభుని ఆశ్రయించు, నీకు సహాయము చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే ఆసారాజు కూడా ఇలాగున రాస్తూ ఉన్నాడు. మరి 2వ దినవృత్తాంతాలు 14వ అధ్యాయము 7వ వచనంలో ఆయన అంటున్నాడు, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. హల్లెలూయా. ప్రభుని ఆశ్రయించాడు ఆసారాజు, అందుకని తన జీవితంలో నెమ్మది కలిగింది. ఆ దేశములో కూడా నెమ్మదిగా ప్రశాంతంగా యుద్ధాలు లేకుండా వారు జీవించడానికి అవకాశాన్ని దేవుడు కల్పించారు. ప్రభుని ఆశ్రయిస్తే నీ కుటుంబంలో, నీ జీవితంలో యుద్ధాలు ఉండవు, అలజడి ఉండదు, శత్రువులు నిన్ను సమీపించరు. ఆయన నెమ్మది కలగచేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. 118వ కీర్తన 8వ వచనంలో మనం చూస్తే, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే లేకపోతే రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని రాయబడి ఉన్నది. నిజమే, మనము మనుష్యుల వైపు కానీ వారి వైపు వీరి వైపు మనం చూడడం కాదు, కానీ మనము ప్రభువుని నమ్ముకొని ఆయన్ని ఆశ్రయించే వారిగా మనం ఉన్నట్లయితే ఆయన మనకు మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు, మనల్ని సంతోషంలోనికి నడిపించడానికి ఇష్టపడుతున్నారు, మనకు ఆనందధ్వని కలుగచేయడానికి ఇష్టపడుతున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన నమ్మదగిన దేవుడిగా ఉంటూ మనకు సహాయము చేయడానికి ఇష్టపడుతున్నాడు. మనకు అన్ని విషయాల్లో అడుగడుగునా సహాయము చేసి మనల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నారు. యెహోషువ గ్రంథం 20వ అధ్యాయంలో 7-8 వచనాలు మనం చూస్తే మనకు 6 ఆశ్రయపురములు కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ మనము ఒక్కొక్కటి ధ్యానం చేద్దాము. ఈ దినాన మొదటి ఆశ్రయపురమును మనం ధ్యానం చేద్దాము. 7వ వచనము, యెహోషువ గ్రంథం 20వ అధ్యాయము 7వ వచనము చదువుతున్నాను చూడండి. అప్పుడు వారు నఫ్తాలీల మన్యంలోని గలిలయలో కెదెషును, హల్లెలూయా, కెదెషు అనే ఆశ్రయపురమును వారు ఏర్పాటు చేశారు. వారు ఆ ఆశ్రయపురము మరి అక్కడ వారు నివసిస్తున్న ఆ గలిలయ నఫ్తాలీల మన్యములో ఆ ఆశ్రయపురమును ఏర్పాటు చేశారు. అసలు కెదెషు అని అంటే అర్థం ఏంటి అనంటే పరిశుద్ధత. హల్లెలూయా. కెదెషు అనుభవంలోనికి మనం వెళ్తే, లేకపోతే కెదెషు అనే ఆశ్రయపురంలోనికి మనం వెళ్ళినట్లయితే మన జీవితంలో కలిగే లాభం ఏంటి అనంటే మనం పరిశుద్ధపరచబడతాం. ఎందుకు మనం పరిశుద్ధపరచబడతాము అనంటే మన దేవుడు ఎవరు అనంటే పరిశుద్ధమైన దేవుడు. ఆయన పరిశుద్ధమైన దేవుడు కనుక ఆయనని ఆశ్రయించినప్పుడు ఆయనలో ఉన్న పరిశుద్ధత మనకి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతున్నారు.
నిర్గమకాండం 39వ అధ్యాయము 30వ వచనంలో మనం చూస్తే, పరిశుద్ధ కిరీట భూషణము చేసి చెక్కిన ముద్ర వలె దాని మీద యెహోవా పరిశుద్ధుడు అని రాయవలెను. హల్లెలూయా. మన దేవుడు ఎవరు అనంటే పరిశుద్ధమైన దేవుడు. యెహోవా పరిశుద్ధుడు అని రాయమని చెప్తూ ఉన్నారు. నిజమే, మన దేవుడు ఎవరు అనంటే పరిశుద్ధమైన దేవుడు. మరి అందుకని యెషయా 6వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే, అక్కడ యెషయాకు కలిగిన దర్శనం, పరలోక దర్శనంలో ఏం చూస్తూ ఉన్నాడు అనంటే, సెరాపులు ప్రభుని స్తుతిస్తూ ఉన్నట్టుగా, అక్కడున్న వారందరూ కూడా ప్రభుని స్తుతిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. చూడండి, 6వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గాన ప్రతిగానము చేయుచుండిరి. హల్లెలూయా. పరలోకంలో ఆయన స్తుతింపబడుచున్నారు, ఆయన ఘనపరచబడుతున్నారు ఆయన పరిశుద్ధతను బట్టి. ఆయన పరిశుద్ధతలో మహనీయుడు, ఆయన మహాగణుడు, ఆయన నిజంగా ఆయన పరిశుద్ధమైన దేవుడు. వేల్పులలో నీ వంటి వారు ఎవరయా అని అంటూ పరిశుద్ధతలో నీవు మహనీయుడవు, మహాగణుడవు అని నిర్గమకాండం 15వ అధ్యాయము 11వ వచనంలో ఇజ్రాయేలు ప్రజలు ఆయన పరిశుద్ధతను కొనియాడుచున్నట్టుగా, లేకపోతే ఆయన పరిశుద్ధతను కొనియాడుచున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయనకు సాటి అయిన వారు ఎవరూ లేరు, ఆయన పరిశుద్ధమైన దేవుడు. అందుకని ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 8వ వచనంలో కూడా 4 జీవులు కూడా ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాయి. మనం చూసినట్లయితే అక్కడ చూడండి, సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక మానక రాత్రి పగలు చెప్పుచుండును. హల్లెలూయా. మరి 4 జీవులు కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాయి పరలోకంలో. ఏమని స్తుతిస్తూ ఉన్నాయంటే పరిశుద్ధుడు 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 అని స్తుతిస్తూ ఉన్నారు. మానక రాత్రింబగళ్ళు కూడా అవి స్తుతిస్తూ ఉన్నాయి. హల్లెలూయా. మనము కూడా ప్రభుని స్తుతించే వారిగా ఉండాలి ఆయన పరిశుద్ధతను బట్టి. ప్రకటన 15వ అధ్యాయము 4వ వచనంలో కూడా మనం చూస్తే, నీవు మాత్రమే పవిత్రుడువు అని అంటున్నాడు. ఆయన మాత్రమే పవిత్రమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు. కాబట్టి ఆయనని ఆశ్రయించినప్పుడు ఆయన మనల్ని పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకు అనంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు. దేవునిలో ఉన్న మొదటి లక్షణం ఏంటి అనంటే, ప్రధానమైన లక్షణము, లేకపోతే ఆయనను పొగడడానికి, ఆయనను కొనియాడడానికి, ఆయనను గణపరచడానికి ఆయనలో ఉన్న లక్షణం ఏంటి అనంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు. కెదెషు అనంటే పరిశుద్ధత. ఆయన్ని ఆశ్రయించినప్పుడు మనకు పరిశుద్ధత కలుగుతుంది. ఎందుకు అనంటే మన దేవుడు పరిశుద్ధమైన దేవుడు. హల్లెలూయా.
రెండవదిగా మనం చూసినట్లయితే మనల్ని ఎలా చేశారు అని అంటే పరిశుద్ధ జనముగా చేశారు. ఆయన పరిశుద్ధమైన దేవుడు మనల్ని చేసేటప్పుడు కూడా ఆయన పరిశుద్ధ జనముగా మనల్ని చేశారు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. మనం ఎవరము అనంటే ఆయనకు ప్రతిష్ఠిత జనము. అందుకని నిర్గమకాండం 19వ అధ్యాయము 6వ వచనంలో కూడా ఇలాగు రాయబడినది, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పెను. హల్లెలూయా. మనం ఎలా ఉంటాము అని అంటే ఆయన సన్నిధిలో పరిశుద్ధ జనముగా ఆయనను మనం చేసుకున్నారు. ఆయన మనల్ని పరిశుద్ధపరిచి పరిశుద్ధ జనముగా ఉండుటకు ఆయన కొరకు మనల్ని నియమించుకున్నారు. ప్రతిష్ఠిత జనముగా మనల్ని నియమించుకున్నారు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో కూడా మనం చూస్తే, ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. హల్లెలూయా. మనము ఎవరము అనంటే పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలము మనము. కాబట్టి మనల్ని ఆయన పరిశుద్ధ దేవుడు. రెండవదిగా మనల్ని కూడా ఆయన పరిశుద్ధ జనముగా చేశారు. మనము కూడా పరిశుద్ధపరచబడాలని, ఆయనలాగా మనం ఉండాలి అని మనల్ని పరిశుద్ధ జనముగా మనల్ని ప్రతిష్ఠించుకున్నారు. హల్లెలూయా. మూడోదిగా మనం చూస్తే మనము పరిశుద్ధపరచబడాలి అని ఆయన కోరుతూ ఉన్నారు. మనం పరిశుద్ధంగా జీవించాలి అనంటే మనం ఏం చేయాలి అని మనం చూసినట్లయితే 8వ అధ్యాయము 13వ వచనంలో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. మన అతిక్రమములను మనం ఏం చేయాలి అనంటే ఒప్పుకోవాలి. మన పాపములను మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనం ఒప్పుకోవడానికి ఇష్టపడతామో దేవుడు మన మీద కనికరము పొంది ఆయన మనల్ని క్షమించి పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతున్నారు. ఆయన పరిశుద్ధత మనకి రావాలి అనంటే మన పాపముల నుండి మనం విడుదల పొందాలి. మన శాపము నుండి, మన దోషము నుండి, మన అతిక్రమముల నుండి మనం విడుదల పొందాలి. దావీదు 51వ కీర్తనలో అంటున్నాడు, నీకు విరోధముగా, కేవలము నీకు విరోధముగా నేను పాపము చేశానయ్యా అని అంటున్నాడు. నిజమే, ఆయన ప్రభు సన్నిధిలో తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. నీ పరిశుద్ధమైన రక్తంతో నన్ను కడగండి, హిమము హిస్సోపుతో నన్ను కడగండి, హిమము కంటే తెల్లగా నన్ను మార్చండి అని అంటున్నాడు. హిస్సోపు కంటే శ్రేష్టమైన ఆ పరిశుద్ధమైన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము మనకు ఉన్నది. ఆ రక్తము ద్వారా హిమము కంటే తెల్లగా మార్చబడే అవకాశాన్ని దేవుడు మనకు కల్పిస్తూ ఉన్నాడు. ఎప్పుడు అనంటే మనము ఆయన సన్నిధిలో మనం ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆయన మనల్ని పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతూ ఉన్నారు.
మరి మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. హల్లెలూయా. ఆయన నీతిమంతుడు కనుక ఆయన ఏం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు అని అంటే సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రపరచడానికి, పరిశుద్ధపరచడానికి, విడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నారు. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో కూడా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రపరచును అని అంటున్నాడు. హల్లెలూయా. ప్రతి పాపము, నువ్వు ఎలాంటి పాపము చేసినా, ఎలాంటి వ్యతిరేకమైన జీవితం కలిగి ఉన్నా, నువ్వు లేకపోతే మన జీవితంలో ఎలాంటి పరిస్థితి గుండా మనం వెళ్తూ ఉన్నా, ఆ సమయంలో ప్రభుని ఆశ్రయించి, ప్రభువా నన్ను పరిశుద్ధపరచండి, నీ రక్తంతో, నీ పవిత్రమైన రక్తంతో, నువ్వు సిలువలో కార్చిన ఆ రక్తంతో నన్ను కడగండి ప్రభువా అని మనం అడిగినట్లయితే ఆయన మనల్ని పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆయన సన్నిధిలో మనం ఎలా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నారు అని అంటే మనం పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నారు. ఆయన పరిశుద్ధమైన దేవుడు, మనల్ని పరిశుద్ధ జనముగా చేశారు. మనము పరిశుద్ధంగా జీవించాలి, లేకపోతే పరిశుద్ధపరచబడాలి అని ఆయన కోరుకుంటున్నారు. హల్లెలూయా. నాలుగోదిగా మనం చూస్తే ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా మనం పరిశుద్ధంగా జీవించాలి. మన జీవితంలో మనం జీవించే విధానం ఎలా ఉండాలి అనంటే, మన పరలోకము వెళ్ళాలి అనంటే, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అనంటే పరిశుద్ధంగా మనం జీవించాలి. హల్లెలూయా. మనము పరిశుద్ధంగా జీవించాలి. అందుకనే 2 కొరింథీ పత్రిక 7వ అధ్యాయము 1వ వచనంలో పౌలు అంటున్నాడు కదా, దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరంనకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనలను పవిత్రులుగా చేసుకొందము. హల్లెలూయా. భయముతో కూడిన పరిశుద్ధమైన జీవితం మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆత్మ లేకపోతే ఆత్మకును శరీరానికి కలిగిన ప్రతి కల్మషము నుండి మనం కడగబడుతూ ప్రతి దినము కూడా భయముతో పరిశుద్ధంగా మనం జీవించడానికి ఇష్టపడాలి. ఎప్పుడైతే మనం అలా జీవిస్తామో దేవునిలో ఉన్న పరిశుద్ధత మనలోనికి వచ్చి ఇంకా అతి పరిశుద్ధమైన స్థలంలోనికి నడిపింపబడే అనుభవంలోనికి మనం వెళ్తాము. హల్లెలూయా. ఇంకా మనం చూసినట్లయితే లూకా సువార్త 1వ అధ్యాయము 75వ వచనంలో మనం చూస్తే అక్కడ అంటున్నారు చూడండి, ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగ చేసెను. రక్షణ పొందిన మనమందరము కూడా మనం ఎలా జీవించాలి అనంటే ఆయన సన్నిధిలో పరిశుద్ధంగాను నీతిగాను మనం జీవించాలి. హల్లెలూయా. మనం పరిశుద్ధంగా నీతిగా జీవిస్తేనే మనము ఆయనకి సమీపముగా ఉండగలము. మనము సమస్త ప్రవర్తనలో పరిశుద్ధమైన వారిగా మనం జీవించడానికి ఇష్టపడాలి. మనము ఏ విషయంలో కూడా మరి ఆయనకి అవిధేయులుగా మనం జీవించకూడదు. పాపము మనకు అంటకుండా మనం పవిత్రముగా జీవించే వారిగా ఉండడానికి ఇష్టపడాలి. తీతుకు రాసిన పత్రికలో కూడా 2వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తే, ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును పవిత్రులను అయి ఉండవలను అంటున్నాడు. హల్లెలూయా. మనం ఎలా ఉండాలి అని అంటే స్వస్థబుద్ధి కలిగి పవిత్రులుగా మనం ఉండాలి. పరిశుద్ధంగా మనము జీవించడానికి ఇష్టపడాలి. మరి మొదటి పత్రికలోనే 3వ అధ్యాయము 2వ వచనంలో మనం చూసినట్లయితే భయముతో కూడిన పవిత్ర ప్రవర్తన అంటున్నారు. హల్లెలూయా. మనం జీవించినంత కాలము కూడా భయముతో కూడిన పవిత్రమైన ప్రవర్తన కలిగి మనం జీవించాలి. పరిశుద్ధంగా మనం జీవించడానికి ఇష్టపడాలి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 27వ వచనంలో అంటున్నారు కదా, ఈ లోక మాలిన్యం మనకు అంటకుండా మనల్ని మనం కాపాడుకునే వారిగా ఉండాలి. కుడికి కానీ ఎడమకు కానీ వైదొలగకుండా మనం పరిశుద్ధంగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నారు. అనేక సార్లు హృదయము కపటంతో నింపబడి ఉంటుంది. హృదయంలో నుండి వచ్చేదంతా కూడా మనల్ని అపవిత్రపరుస్తుంది. హృదయాన్ని పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి. అలాగే మనకి శరీరానికి అంటుకున్న ప్రతి పాపమును కడుక్కునే వారిగా ఉండాలి. నాలుక ద్వారా కూడా మనం పాపం చేస్తూ ఉంటాము. పరిశుద్ధతను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది అని యాకోబు పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో తెలియచేస్తున్నారు. మన నాలుక ద్వారా మనము పాపం చేసేవారిగా కూడా ఉండకూడదు. మన నోటిని మనం కాచుకునే వారిగా ఉండాలి. ఒక నోటితోనే ప్రభుని స్తుతిస్తాము, మరి అదే నోటితో ఇతరులను దూషిస్తూ ఉంటాము. ఇతరులను మరి బాధ పెట్టే అనుభవంలోనికి దూషణకరమైన మాటలను మాట్లాడుతూ ఉంటాము. మన నాలుక ద్వారా మనం అపవిత్రత కలిగి ఉండకుండానట్లుగా, మనం అపవిత్రులుగా మార్చబడకుండానట్లుగా మనం ఏం చేయాలి అనంటే మన నోటిని మనం కాచుకునే వారిగా ఉండాలి. మన నాలుకను మన స్వాధీనమందు ఉంచుకునే వారిగా ఉండాలి. నిత్యము ఆయనను స్తుతించే అనుభవంలోనికి మనం వెళ్ళాలి, కానీ మనం ఎప్పుడూ కూడా దూషించే వారిగా ఉండకూడదు. మన జీవిత కాలమంతా కూడా మనం పరిశుద్ధంగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నారు. ఐదోదిగా మనం చూస్తే అందరితో కూడా సమాధానమును పరిశుద్ధతయు కలిగి మనం ఉండాలి అని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో తెలియచేస్తున్నారు. మనము ఎంతగా పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడుతున్నామో ఇతరులతో కూడా పరిశుద్ధత కలిగి సమాధానం కలిగి మనం జీవించాలి. ఎప్పుడైతే మనము ఇతరులతో కూడా పరిశుద్ధంగా జీవిస్తామో దేవుని చూచే అనుభవంలోనికి మనం వెళ్తాము. అక్కడే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో అంటున్నారు కదా, పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా దేవుని చూడలేరు అని. పరిశుద్ధంగా ఉంటేనే మనము ప్రభు రాజ్యాన్ని చేరగలము. పరిశుద్ధంగా ఉంటేనే ఆయనని చూచే అనుభవంలోనికి మనం వెళ్ళగలము. ఆయనతో మాట్లాడే అనుభవము, ఆయన స్వరం వినే అవకాశాన్ని దేవుడు మనకు కల్పిస్తారు. హల్లెలూయా. మనం పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడాలి. ఈ లోక మాలిన్యం మనకు అంటకుండా ఒక ప్రత్యేకమైన జీవితం మనం కలిగి ఉండాలి. మరి ఆఫ్రికా ఖండంలో ఎర్మైన్ అనే ఒక జంతువు ఉన్నది. శరీరం మీద ఉన్న ఆ ఫర్ అంతా కూడా, ఆ వెంట్రుకలంతా కూడా, ఆ బొచ్చంతా కూడా కోట్స్ తయారు చేయడానికి యూజ్ చేస్తారు. కాబట్టి ఈ జంతువు ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకోవాలి అని వేటగాడు వెతుకుతూ ఉంటాడు. ఈ జంతువుకి మరి ఒక విశేషత ఉన్నది ఏంటి అని అంటే, అది అపవిత్రమైన స్థలాలకి కానీ అపవిత్రత తనకు అనుకోవడం కానీ ఇష్టపడదు. తను చాలా పరిశుద్ధంగా, అంటే చాలా నీట్గా, చాలా క్లెన్జీగా ఉండడానికి, చాలా పరిశుద్ధంగా ఉండడానికి అపవిత్రత కానీ రోత కానీ తన శరీరానికి అంటకుండా చాలా జాగ్రత్తగా తన శరీరాన్ని కాపాడుకుంటూ ఉంటుంది. ఇది ఎరిగిన ఈ వేటగాడు ఏం చేస్తూ ఉంటాడంటే, మరి ఎప్పుడైనా ఈ జంతువు ఆహారం సేకరించడానికి కొరకు మరి అనేక స్థలాలకి వెళ్ళిన సమయంలో, లేకపోతే దూర ప్రాంతము తన గుహ విడిచి వెళ్ళిన సమయంలో వేటగాడు ఏం చేస్తాడు అనంటే, తన గుహ దగ్గర మరి ఈ రోతను లేకపోతే చెత్తను, అసహ్యమైనది కంపు కొట్టేవి గుహ దగ్గర వేసి పడేసి ఉంచుతాడు. తిరిగి వచ్చిన ఈ జంతువు తన గుహ దగ్గర ఎప్పుడైతే ఈ అసహ్యమైనది చూస్తూ ఉంటుందో ఆ గుహలోనికి వెళ్ళడానికి ఇష్టపడదు. ఆ లోపలికి వెళ్ళి తను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి కానీ కాపాడుకోవడానికి ఇష్టపడక ఆ గుహ చుట్టూ లేకపోతే అక్కడక్కడే తిరగడానికి ఇష్టపడుతూ తనకి ఎక్కడ ఆ రోత అంటుకుంటుందో, ఎక్కడ ఆ పవిత్రత అపవిత్రమైపోతుందో, ఎక్కడ ఆ చెత్త ఆ వాసన తనకి అంటుకుంటుందో అని చాలా జాగ్రత్తగా ఉంటూ అక్కడక్కడే తిరుగుతుంది, కానీ ఆ గుహలోనికి వెళ్ళదు. ఇది గమనించిన వేటగాడు ఏం చేస్తాడు అని అంటే అమాంతముగా దాన్ని వలవేసి పట్టుకుంటాడు. హల్లెలూయా. చూడండి, ఆ చిన్న జంతువే తన్ను తాను కాపాడుకోవడానికి, తన్ను తాను పరిశుద్ధంగా ఉండడానికి ఎంత తన ప్రాణం పోతుంది అని తనకు తెలుసు, తాను వేటగాడి చేతిలో చిక్కుకుంటది అని తనకు తెలుసు. అయినప్పటికీ కూడా పరిశుద్ధంగా ఉండడానికి ఆ రోత తనకు అంటకుండా మరి తను జాగ్రత్తగా తను తాను ఉంటదే కానీ ప్రాణమైనా పోగొట్టుకుంటుంది, కానీ ఆ రోత తనకి అంటుకోకుండా చూసుకుంటుంది. హల్లెలూయా.
మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నంత కాలము కూడా మనం ఎలా జీవించాలి అని అంటే పరిశుద్ధంగా మనం జీవించాలి. అసహ్యమైన కార్యాలు కానీ అపవిత్రమైన కార్యాలు కానీ మనము చేయకూడదు. కెదెషు అనంటే పరిశుద్ధత. ప్రభుని ఆశ్రయించినప్పుడు మనం పరిశుద్ధపరచబడతాము. మన పాపములన్నీ ఒప్పుకుంటే ఆయన మనల్ని పరిశుద్ధులుగా మారుస్తారు. ఆయనలో ఉన్న పరిశుద్ధతను మనకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, మనల్ని పరిశుద్ధ జనముగా ఆయన చేసుకుని పరిశుద్ధపరిచి ఆయన సొత్తుగా మనల్ని చేసుకుని ప్రతిష్ఠించుకుని మనల్ని ప్రత్యేకపరిచారు. ఆయన కొరకు మనల్ని వాడుకోవాలని ఇష్టపడుతూ ఉన్నారు. మనం జీవించినంత కాలము కూడా పరిశుద్ధంగా మనం జీవిస్తే, అందరితో పరిశుద్ధత కలిగి మనం జీవిస్తే మరి నిత్య రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోగలము. పరిశుద్ధత లేకుండా ఎవరము కూడా ఆయన రాజ్యంలో ప్రవేశించే అవకాశాన్ని మనకు కలగదు. పరిశుద్ధతతో మనం పరిశుద్ధంగా ఉంటేనే ఆయన రాజ్యంలో మనం ప్రవేశించే అవకాశము దేవుడు మనకు కల్పిస్తారు. హల్లెలూయా. ఈ దినమున నీ ఒకవేళ ఇంకా పాపముతో, శాపముతో, లేకపోతే ఏదైనా దోషము, అపరాధము నీలో ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్తముతో నీవు నీ పాపాలన్నీ కూడా కడుక్కున్నట్లయితే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు కాబట్టి నీ పాపాలన్నీ కూడా క్షమించి నిన్ను పరిశుద్ధపరచడానికి ఇష్టపడుతున్నారు. మొదటి ఆశ్రయపురాన్ని ఈరోజు మనం ధ్యానం చేశాము. కెదెషు అనంటే పరిశుద్ధత. ప్రభుని ఆశ్రయిస్తే మనం పరిశుద్ధపరచబడతాం. ఆయన పరిశుద్ధమైన దేవుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా జీవించాలని ఆయన కోరుకుంటున్నారు. క్రమం తప్పకుండా కార్యక్రమాన్ని వీక్షించండి. ఇంకా వచ్చే వారము ఆశ్రయపురము గురించి మనం ధ్యానం చేద్దాము. ఈ వాక్యము మన హృదయాల ఫలభరితంగా మార్చబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. మీరు కార్చిన అమూల్యమైన రక్తముతో ప్రతి ఒక్కరిని కూడా మీరు శుద్ధీకరించండి, పరిశుద్ధపరచండి. ఈ సమయంలో ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ చేతికి అప్పగిస్తున్నాను. పరిశుద్ధమైన జీవితము కలిగి ఈ లోక మాలిన్యం అంటకుండా వారు బ్రతుకు కాలమంతా కూడా నీకు నమ్మకంగా జీవించడానికి అవకాశం దయచేయండి. నిన్ను ఆశ్రయించే అనుభవాన్ని వారికి నేర్పించమని కోరుతూ యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.